హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Sowmya Katoori. ఈరోజు మళ్ళీ నేను కొత్త వీడియోతో ముందుకు వచ్చేసాను. మేమందరం కలిసి నల్గొండ దగ్గర ఉన్న రమణేశ్వరంకి మేము వెళ్ళాము. అంటే అక్కడ గోల్డెన్ శివలింగం ఉంది అని ఎవరో చెప్పారు. అది చూడ్డానికని ఇలా రూట్ మ్యాప్ వేసుకొని మెల్లగా బయలుదేరాం. అది అక్కడ ఎలా జరిగింది, మేము అక్కడ ఏమేమి చూసాము అన్నీ కొంచెం లెంతీగా ఉన్న స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తారు కదా. ప్లీజ్ నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకోసం ప్రతి ఒక్కటి క్లియర్గా చూపిస్తూ అన్నీ నాకు వీలైనంత వరకు కవర్ చేసేసాను. కాబట్టి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇలా మేము కార్లో మా ఫ్యామిలీతో అందరితో కలిసి వెళ్తూ ఉన్నాం. కొంచెం దూరం వెళ్ళేసరికి మార్నింగ్ 7కే బయలుదేరాము. టిఫిన్ కోసం రాఘవేంద్ర టిఫిన్స్ దగ్గర ఆగి టిఫిన్ చేసేసుకున్నాము. టిఫిన్ చేసేసుకొని మళ్ళీ వెళ్ళాం. ఇలా వెళ్తూ ఉంటే రోడ్ ఎంత అందంగా ఉందంటే, అది ఒక పల్లెటూరు కాబట్టి పచ్చని పొలాలు, ఆ రూట్ అక్కడక్కడ చెట్లు, ఎంతో ఆహ్లాదంగా ఆనందంగా అనిపించింది. అక్కడ వెళ్తుంటే ఇలా మెయిన్ టెంపుల్ ద్వారము ఇలా మాకు కనిపించింది. ఫస్ట్ నాకు చాలా బాగా అనిపించింది ఏంటంటే గోసేవ. అన్ని సేవల కన్నా గోసేవ చాలా మంచిది అని అంటారు. అలా అందరూ గోమాతలను ముందు ఫస్ట్ ఎంట్రన్స్లోనే పెట్టారు. తర్వాత మనకు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పార్కింగ్, చాలా పెద్ద పార్కింగ్, ఒక 2000 మంది దాకా, 2 నుండి 10,000 మంది వరకు పట్టే అన్ని కార్లు ఉన్నాయి. పార్కింగ్ చేసుకోవడానికి ప్లేస్ ఉంది. ఇది ఎంట్రన్స్ అన్నమాట. పార్క్ చేసిన తర్వాత అక్కడ నుండి మనం శ్రీ రమణానంద మహర్షి Ramaneshwaram అనే ఎంట్రన్స్లో నుండి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఒక పెద్ద గోల్డెన్ శివలింగం, అది మెయిన్ టెంపుల్. మిగతావన్నీ చాలా లింగాలు మనం చూడొచ్చు. లింగాలలో ఎన్నో రకరకాలు ఉంటాయి. ఆకాశలింగం, ఇలా చెప్పుకుంటూ పోతే ఐదు మెయిన్ లింగాలు. ఇంకా మనం ఎక్కడెక్కడో వేరే వేరే దిక్కులలో చూసే ప్రతి ఒక్కటి ఇక్కడ మనకి ఎంతో కళ్ళ విందుగా, ఎంతో చాలా చాలా బాగా అద్భుతంగా ఇక్కడ ప్రతిష్ఠింప చేయబడింది. ఎంట్రన్స్లోకి వెళ్ళిన తర్వాత ఇలా డిఫరెంట్ డిఫరెంట్ దుర్గాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకమైన పేరు. మనం ఎంతో హ్యాపీనెస్ని మనకి ఇస్తాయి. వీటన్నిటిని చూడగానే ఏదో టెంపుల్ వైబ్ వచ్చేస్తుంది. చూడండి, ఎంట్రన్స్లో ఇలా చాలామంది దేవుళ్ళ విగ్రహాలు కూడా చూసాం. ఇక్కడ మెయిన్ థీమ్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ లింగాలు చాలా రకరకాలమైనవి ఉన్నాయి. అక్కడ నుండి మనం చాలా దూరం నడవాలి కాబట్టి ఆ రోజు మార్నింగ్ ఎండ ఉంది కాబట్టి మేము ఒక చిన్న వెహికల్ని మాట్లాడేసుకొని లోపల అందరం కలిసి ఇలా బయలుదేరాం. ఒక్కొక్కరికి 30 రూపీస్ అన్నమాట. అలా ఒక రౌండ్ మనం క్లియర్గా చూడలేకపోయినా దూరం నుండి చూడగలుగుతాము. చాలా ఎకర్స్లో ఉంది ఈ ప్లేస్ కాబట్టి అన్నీ కవర్ చేయలేము. కొన్ని కొన్ని మాత్రం మనం నడవగలుగుతాము. ఒక్క రోజులో అన్నీ చూడలేము కాబట్టి ఇలా చూడొచ్చు అనే ఉద్దేశంతో మేము ఆ వెహికల్ తీసుకున్నాం. ఇక్కడ మెయిన్ ఒక్కొక్క టెంపుల్లో ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ లింగాలు, వాటికి పేర్లు అది ఆకర్షింప చేయబడతాయి. ప్రతి దానిలో ఒక సాయిబాబాని కూడా ప్రతిష్ఠించారు. ఇక్కడ కట్టిన వారు స్వామీజీ గారు రమణానంద మహర్షి సాయిబాబా యొక్క భక్తుడంట. అందుకనే ఆయన ప్రతి ఒక్క దాంట్లో రకరకాలైన సాయిబాబా విగ్రహాలు, ఎంతోమంది దేవతామూర్తుల విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠింపచేశారు. దాంతోపాటు చాలా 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 స్పేస్, చెట్లు, అక్కడ వాతావరణం, ఈవినింగ్ టైమ్స్ వెళ్తే చాలా బాగుంటుంది అని నాకు అనిపించింది. మాకు తెలియక మేము ఆఫ్టర్నూన్ 11కి అలా అక్కడికి రీచ్ అయ్యాం. చూడండి, స్ఫటిక లింగాలు, ఇలా చెప్పుకుంటూ పోతే అసలు టైం సరిపోనే సరిపోదు. ప్రతి ఒక్క దానికి ఒక్కొక్క పేరు, అది మంచిగా చాలా అద్భుతంగా అనిపించింది. శివుడు భారతీయ ధర్మంలో ప్రధాన దేవుడిగా పూజించబడతాడు. ఆయన సృష్టి, సంస్కృతి మరియు వినాశనానికి సంబంధించిన దేవతగా ప్రసిద్ధి చెందారు. అష్టమూర్తి, పార్వతీ భర్త, నటరాజుడు, త్రినేత్రుడు, గంగా, ఇంకా తమోజ్ఞాన, తపమహర్షి. శివరాత్రి నాడు ఇక్కడ ఎంతో వైభవంగా చేస్తారంట. ఇలా మనం ఒక ట్రిప్ తిరిగి వచ్చేసరికి మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి ఆయన తీసుకొచ్చి వదిలేస్తాడు. ఇక్కడ నుండి మనం మనకు నచ్చిన ప్లేసెస్కి, మనం చూడాలనిపించిన ప్లేసెస్కి అనే జస్ట్ డిస్క్రిప్షన్ లాగా చెప్తారు.
ఏంటిది ఇక్కడ?
ఈ లింగం వచ్చేసి దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ లింగాన్ని హగ్ చేసుకొని మనం ఏదైనా కోరిక కోరుకుంటే అంటే అది నెరవేరుతుందంట. అలా డిఫరెంట్ డిఫరెంట్ లింగాలు ఎంతో చాలా అద్భుతంగా ఇక్కడ పెట్టారు.
అన్నీ కాకపోయినా కొన్ని కొన్ని మాత్రం నేను దగ్గర వరకు వెళ్ళి మీకు మొత్తం చూపించగలిగాను. మెయిన్ టెంపుల్ మాత్రం గోల్డెన్ శివలింగం. అక్కడ మేము అభిషేకం కూడా చేశాము. శివుడిని మనం భగవాన్ శివ మహాదేవుడు, శివయోగి, నీలకంఠుడు, పశుపతి, సముద్రమదన, బాబానంది, ఇలా అర్ధనారీశ్వరుడు, శివలింగం, కోలాహలం అనే చాలా దేవతలతో మనం పోల్చుతాం. కాబట్టి శివుడు అర్ధనారీశ్వరుడుగా కూడా పూజించబడతాడు. అంటే ఆయన యొక్క భర్తగా పార్వతీ దేవి ఒక భాగంగా ఉంటుంది అని సూచిస్తారు. శివుడి పూజలో శివలింగం ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. ఇది శివుడి ఆధ్యాత్మిక శక్తిని, అవికల్పిత రూపాన్ని సూచిస్తుంది. కోలాహలం. శివుడు మిగిలిన దేవతలతో కలిసి సముద్ర మథనం సమయంలో కోలాహలాన్ని అరికట్టి దృష్టి శక్తులను జయించాడు. ఇక్కడ దోషాలను నివారింపడానికి కంటిన్యూస్గా హోమం లాంటిది ఏదో చేశారు. ఇక్కడ హోమంలో మనము ఇలా కొబ్బరి కుడకలో నవధాన్యాలు వేసి చుట్టూ తిరిగి ప్రదక్షిణాలు చేసి దాంట్లో వేస్తే మన కోరిక నెరవేరుతుందంట. మనకేమైనా నెగటివ్ ఎనర్జీ, నెగటివ్గా ఏమైనా ఉంటే అన్నీ తొలగిపోతాయని చెప్పారు. మేము అది కూడా మా బాబుతో చేయించేసాం.
లోపలికి వెళ్ళి
దాని తర్వాత ఇది మెయిన్ టెంపుల్ అండి. ఇక్కడ నుండి మనం మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట.
అట్లనే.
ఇక్కడ నుండి ఇలా నడుచుకుంటూ వెళ్తే, యాక్చువల్గా ఇది నార్మల్ టైంలో మేము వెళ్ళాము, అంత రద్దీగా లేరు. కానీ శివరాత్రి టైంలో చాలా చాలా రష్ ఉంటుందంట. ఇదే మెయిన్ అంటే మెయిన్ అండి, గోల్డెన్ శివలింగం. ఇది మొత్తం చాలా కేజెస్ గోల్డ్తోని చేశారనమాట. ఇక్కడ టికెట్ కూడా ఉంది. 500 రూపీస్ ఒక్కళ్ళకనమాట. ఒక్కళ్ళకి 500. ఇలా ఇద్దరు కలిసి హస్బెండ్ అండ్ వైఫ్ చేస్తే 1000 రూపీస్, పిల్లలకి ఫ్రీ అనమాట. ఇలా టికెట్ తీసుకొని అక్కడ చాలా బాగా అభిషేకం చేయించారు స్వామివారు. పాలతో మరియు నీళ్ళతో, తర్వాత బిల్వ పత్రాలు ఇవన్నీ వేయించారు. చాలా హ్యాపీగా, ఆనందంగా, ఎంతో మనస్ఫూర్తిగా దగ్గర నుండి చేసాం కాబట్టి చాలా మంచిగా అనిపించింది. ఇలా అభిషేకం చేసి మనం కోరుకుంటే కోరికలు నెరవేరుతాయని, మనకి ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉంటే పోతుందని ఉద్దేశంతో మేము ఇలా చేయించాము. ఇది నాకు చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఇలా పాలతో మరియు బిల్వపత్రాలతో అభిషేకం చేయడం నా లైఫ్లో ఫస్ట్ టైం కాబట్టి నాకు ఎంతో మంచిగా, మనసుకి ఎంతో ఆనందంగా అనిపించింది.
Golden Shivalingam ప్రత్యేకంగా శివరాత్రి రోజున పూజలు చేయడం ద్వారా మనకి మరింత పవిత్రంగా భావించబడుతుంది. పురాణ విశేషాలకు వస్తే కొన్ని పురాణాలు మరియు ప్రకారం గోల్డెన్ శివలింగం త్రిలింగాల్లోని మొదటి స్థానం నుండి వస్తుందని చెబుతుంది. ఇది శివుని ఆధ్యాత్మిక జీవకళ ప్రతీకగా ఉంటుంది అని భక్తుల విశ్వాసం. గోల్డెన్ శివలింగం మనం తాకుతుంటేనే అసలు ఎంత హ్యాపీ అంటే మనసుకి అంత హ్యాపీనెస్ని ఇచ్చింది. చాలామంది ఈ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు, కానీ మాకు అది దక్కింది. ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యాను నేను. శివలింగంపై అభిషేకం చేయడం ద్వారా మనిషి పాపాలను శుభ్రపరచుకోగలుగుతాడు. ఇది దేహంలో, మనసులో, ఆత్మలో శుద్ధిని తీసుకొస్తుంది. పాపాలను నివారణకు మంచి ఫలితాలు పొందుతారు అనే భక్తులు నమ్ముతారు. శివలింగం మీద అభిషేకం భక్తుల మనస్ఫూర్ణకు, శాంతికి, ఆధ్యాత్మిక సాధనకు ఉపయోగపడుతుంది. ఇది భక్తులను శక్తివంతమైన ఆధ్యాత్మిక స్థితిలోకి తీసుకుపోతుంది. శివలింగం పైన అభిషేకం చేయడానికి వివిధ పద్ధతులు ఉన్నాయి. పాలు, పెరుగు, తేనె, గంగాజలం, పసుపు మరియు కుంకుమ, చందనం ఇలా చాలా వాటితో చేస్తారు. కానీ మాకు ఇక్కడ పాలతో, నీళ్ళతో మాత్రమే చేయించారు. భక్తులు తమ బాధలను, ఆందోళనలు మరియు మనోభావాలను శివునికి అర్పించి ఆయన నుండి ఉపశమనం మరియు శక్తిని పొందగలుగుతారు. ఇది సంపద, ఆరోగ్యం, పర్యటనలో విజయాలు మరియు ఇతర ప్రయోజనాలకు దారితీస్తుంది. శివలింగంపై పలు రకాల అభిషేకాలను చేయడం ద్వారా అనేక ఆలయాలు మనం ఉదాహరణకి ఓం నమ శివాయ మంత్రంతో అభిషేకిస్తారు. అది శివుని దయని పెంచుతుంది మరియు శక్తి, ఆధ్యాత్మిక వికాసం కలిగిస్తుంది. ఆధ్యాత్మిక శాంతి మనం అభిషేకం చేయడం ద్వారా కలుగుతుంది.
ఏం తెలుసు బాబు?
శివుని దగ్గర మనం దయ పొందడం, పాపాలను క్షమాపణ, ఆరోగ్య సంతోషాలు, పరిస్థితులలో మంచి మార్పులు, పరమాత్మతో మరింత సమీపం.
ఎంత బాగుంది,
మొత్తం మీద లింగాభిషేకం అనేది శివభక్తులకు అతి పవిత్రమైనది అని భావిస్తాము. ఇక్కడ మనకు ఎన్నో రకాల శక్తిపీఠాలను మనం చూస్తున్నాము.
ఎంత బాగుంది చూడు అమ్మవారు.
అక్కడ అభిషేకం చేసిన తర్వాత అక్కడ నుండి మేము ఈ శక్తిపీఠాల దగ్గరికి వెళ్ళాము. ఎంత అద్భుతంగా ఉందంటే ఈ శక్తిపీఠాలు కన్నుల విందుగా అసలు ఒక్కొక్క దేవతామూర్తిని ఒక్కొక్క రకంగా అలంకరింపచేశారు.
బయట డెకరేషన్కే.
ఈ అలంకరణ చూస్తే చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదంటే నమ్మండి. ఎంత అందంగా ఉన్నారో దేవతలందరూ. అసలు ఇలా ఉంటుందని తెలిస్తే, అంత దూరంలో ఇలా ఉంది అని ఈ 108 శక్తిపీఠాలు చూడడం వలన మనకి ప్రయోజనాలు ఏంటంటే పాపాలను నివారణ, ఆత్మాధిక పురోగతి, శక్తి మరియు ధైర్యం, భక్తి, భయంకర మరియు శాంతి, సంపద మరియు ఆరోగ్యం. 108 శక్తిపీఠాలు ప్రతి భక్తుని ఆధ్యాత్మికంగా మార్గదర్శనం చేస్తాయి. ఇవి శక్తి మరియు దయ, శాంతి మరియు అభయాన్ని కలిగి ఉంటాయి. మనం ఈ శక్తిపీఠాల గురించి మాట్లాడాలంటే ఇక్కడ ఆధ్యాత్మిక అనుభవం, దేవతామూర్తులు భక్తులకు ఆధ్యాత్మిక అనుభవాన్ని అందించడానికి ఒక ముఖ్యమైన సాధనగా పనిచేస్తాయి. వీటి ద్వారా భక్తులు తమ ఆత్మను శుద్ధి చేసుకుంటారు మరియు దేవతల దయ, అనుగ్రహం పొందడానికి ప్రార్థిస్తారు. దేవతల రూపం, ప్రతి దేవతకు ఒక ప్రత్యేకమైన రూపం ఉంటుంది. ఉదాహరణ శివుడు, శివలింగం లేదా శివుడి విగ్రహం. విష్ణువు, విష్ణు విగ్రహం మూర్తి రూపంలో శేషశాయి విష్ణువు. దుర్గా, దుర్గామాత యొక్క విగ్రహం, ఆమె నరసింహ మూర్తి రూపంలో ఉంటుంది. లక్ష్మి, లక్ష్మీదేవి యొక్క విగ్రహం. గణేష్, గణేశుడి మూర్తి. కాళీ, కాళీదేవి యొక్క భయంకర రూపం. రాముడు, రాముని విగ్రహం బోధించి ఉండే పసుపు రూపం. పూజా విధానాలు, దేవతామూర్తులను పూజకు ముఖ్యమైన అంశాలు. దేవతామూర్తిని ఆలింగనంతో, పుష్పాలతో, పాలు, తేనె వంటి అభిషేకాలతో పూజలు చేయడం ద్వారా భక్తులు ఆధ్యాత్మిక శాంతి పొందుతారు. ఇలా చేయడం ద్వారా ఆరోగ్యం, సంపద మరియు సంతోషం కూడా ఉంటుంది. దేవతామూర్తులకు పూజలు చేయడం వలన భక్తులు ఎంతో ఆరోగ్యము, ఇంకా సంపద మరియు సంతోషం, పరమాత్మ దయ పొందగలుగుతారు. ఈ శిల్ప రూపాలు దేవతలకు సన్నిహితంగా ఉండి భక్తులకు అనుగ్రహం ప్రసాదిస్తాయి. భక్తి, విశ్వాసం మరియు సాధన. దేవతామూర్తులు భక్తుల యొక్క విశ్వాసం, ప్రేమ మరియు భక్తిని ప్రతిబింబిస్తాయి. వారు దేవతల సహాయంతో తమ జీవితంలో మంచి మార్గం నడిపించుకోవడానికి, కష్టాలను అధిగమించడానికి మరియు ఎన్ని ప్రతి చేసే పనిలో విజయం సాధించడం కోసం ఇలాంటి మూర్తులను పూజిస్తారు. దేవతా మూర్తులు ప్రాముఖ్యమైనవి ఎందుకు? దేవతలకు ప్రతీక. దేవతామూర్తులు దేవతల ఆధ్యాత్మిక రూపాలను వ్యక్తం చేస్తాయి. ప్రతి మూర్తి తమ దేవత యొక్క శక్తి మరియు స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. అందువల్ల భక్తులు వాటిని పూజింపబడతారు. పూజించి భగవంతుని అనుగ్రహం పొందుతారు. ఆధ్యాత్మిక మార్గదర్శనం. దేవతామూర్తులు ద్వారా భక్తులకు ఒక ఆధ్యాత్మిక మార్గదర్శకత్వాన్ని పొందుతారు. ఈ మూర్తులు వారికి ఆత్మ నిరోధం, శాంతి మరియు ధైర్యం ఇవ్వగలవు. మతపరమైన ఉద్దేశం. దేవతామూర్తులు హిందూ మతంలో ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉంటాయి. ప్రతి దేవతకు ఒక ప్రత్యేకమైన మూర్తి ఉంటుంది. ఇది దేవత యొక్క పూజ పద్ధతులు మరియు ఆరాధన విధానాలు ఆధారంగా ఉంటుంది. శివలింగం. శివుని సంబంధించిన పూజలో శివలింగం అనేది ముఖ్యమైన మూర్తి. ఇలా చెప్పుకుంటూ పోతే దేవతామూర్తులు భక్తి మరియు పూజలో అత్యంత ముఖ్యమైన భాగం. వాటి ద్వారా భక్తులకు దేవతలను అంగీకరించి తమ జీవితంలో శాంతంగా ఉంచడానికి, సంతోషంగా ఉంచడానికి మారుస్తారు. కాబట్టి మనం ఇలా ఒక్కో విగ్రహానికి ఒక్కొక్క రకమైన పేరు మన కలిగి ఉంటాయి.